మోటకొండూరులో జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమ జిల్లా ఇన్ఛార్జ్ బొజ్జా సంధ్యారెడ్డి హాజరయ్యారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి, జగజ్జీవన్ రావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అంబేద్కర్ చౌరస్తా నుండి ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీ నిర్వహించి సమావేశంలో పాల్గొన్నారు. సమావేశం అనంతరం ప్రతిజ్ఞ చేశారు. ఆ తర్వాత మోటకొండూరు మండలంలో నూతనంగా ఎన్నికైన గ్రామ శాఖలను ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగం అమలుకు వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగ విలువలపై ప్రజల్లో అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగాన్ని బీజేపీ పార్టీ అణగతొక్కాలని చూస్తుందన్నారు. అమిత్ షా అంబేద్కర్ ని పార్లమెంటు సాక్షిగా అవమానించారన్నారు. గ్రామ మండల స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్లాలని కోరారు.
పదేళ్లలో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాని ఏ ఊళ్ళో డబుల్ బెడ్రూమ్ కట్టియాక ఇవాళ మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంటే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మరి గత పదేళ్లలో ఏ గ్రామంలో కూడా ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ మనం ప్రతి అర్హులందరూ కూడా రేషన్ కార్డు ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో మంటలు కొడుతున్నాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రతి రైతన్నకు లక్ష రూపాయలు రుణమాఫీ చేసే చరిత్ర కాంగ్రెస్ పార్టీది. గతంలో ఉచిత కరెంట్ ఇచ్చింది దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. అదే కరెంటును ఇలా మనం కూడా ఇంప్లిమెంట్ చేసి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి పదేళ్లలో ఏ ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలే, ఏ ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే, ఏ రైతుకు రుణమాఫీ చేయలే. లక్ష చేస్తా అని చెప్పి నాలుగు సంవత్సరాలు నాలుగు పావులాలు చేసి సగం మిత్తికి సగం అప్పుకే పోయింది. ఇలా మనం నూటికి ఎనభై ఎనభై శాతం రుణమాఫీ చేస్తే ఎక్కడో కొంత బ్యాంకులో కొంత నిర్లక్ష్యం వల్ల, ఎవరికైనా టెక్నికల్ ప్రాబ్లం ఉన్న వల్ల కొంతమంది కాకపోతే దానివల్ల సోషల్ మీడియా ద్వారా మనం రుణమాఫీ చేయనట్టుగా, మనం రైతులను ఆదుకోనట్టుగా గత పదేళ్లలో వాళ్ళు చేయని పని మనం చేస్తుంటే మన మీద దుష్ప్రచారం చేస్తున్నారు. మీరు కూడా మీ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చి పదిహేను నెలల్లో దే రాష్ట్రంలో యాభై నాలుగు.
వేల కోట్లు రైతుల కోసం ఇచ్చినాం. రుణమాఫీ కోసం కావచ్చు, రైతు బంధు కోసం కావచ్చు, రైతు బీమా కోసం కావచ్చు, సన్న ఓట్ల సబ్సిడీ కోసం కావచ్చు, సన్న ఓట్ల బోనస్ కోసం కావచ్చు, మన ప్రభుత్వం ఇస్తుంది. గతంలో మీరందరూ తెలుసు, కేసీఆర్ వరేస్తే ఊరన్నాడు, ఆయన ఫామ్ హౌస్లేమో సన్నోట్లు వేసుకున్నాడు, మనమేమో సన్నోట్లు వేస్తే వరేస్తే ఊరన్నాడు. మరి ఇవాళ మన ప్రభుత్వం ఏమంటుంది? ప్రతి రైతన్నకు ప్రోత్సాహం ఇచ్చి మీరు సన్నోట్లు పండియండి, మీకు క్వింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పి ఇవాళ వడ్లను ప్రోత్సహిస్తున్నాం. అప్పుడే వాళ్ళు ఎప్పుడు మే జూన్లో ఐకేపీ సెంటర్లు పిఎస్ సెంటర్ వడ్లుకుంటే మనం వారం రోజుల నుంచే కల్లాల కొట్లు రాకముందుకే ఐకేపీ సెంటర్లు కానీ ఇవాళ పిఎస్ సెంటర్లు ఓపెన్ చేసి రైతన్న పండించిన ప్రతి గింజ మనం కొనుగోలు చేస్తున్నాం. వాళ్ళు నెల వరకు రైతులకు డబ్బులు ఇవ్వకపోతే మనం మూడు రోజులనే రైతుల అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం. మీరు ఆలోచన చేయండి. ఇవాళ మీరు ఆలోచన చేస్తున్నారు, ఎలక్షన్ అప్పుడు మనం మేనిఫెస్టో పెట్టలే, పేదోడు కూడా ఉన్నత వర్గాలు ధనికులు తిన్న బియ్యం తినాలి. ప్రతి గ్రామంలో దొడ్డులు దొడ్డు బియ్యం ఇస్తే వాళ్ళు అమ్ముకుంటున్నారు, మళ్ళీ అవి రేషన్ ద్వారా పక్కదారి పడుతున్నాయి, అవే బియ్యాన్ని మళ్ళీ రీసైక్లింగ్ చేసి మళ్ళీ మనకి ఇస్తున్నారు అని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసి ధనికులు తినే సన్న బియ్యాన్ని పేదోడు పండుగ రోజు కాదు ప్రతిరోజు పేదోడు ఇంట్లో సన్న బియ్యంతో పండుగ చేసుకోవాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి మొన్న ఉగాది నుంచి మనకు సన్న బియ్యం ఇస్తున్నాడు. ఇది కాదా రాష్ట్ర చరిత్రలో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి చేసినటువంటి కార్యక్రమం అని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. ఇలా తెలంగాణ ఏర్పడ్డ దేనికోసం? నీళ్ల కోసం, నిధుల కోసం, నియమాల కోసం, నియామకాల కోసం. మరి కేసీఆర్ పదేళ్లలో ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా గ్రామాలలో వ్యవస్థలు ఇంకా బలోపేతం చేయాలని చెప్పి మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ తెచ్చి ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ధరలతో వల్ల ఎన్నో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. భూములు తమ భూములు తమ మీద లేకపోతే విఆర్ఏ వ్యవస్థను మళ్ళీ తీసుకొచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి ఇలా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు శ్రీనివాసరెడ్డి గారు ధరణిని బంగాళాఖాతంలో కలిపి ఇలా భూ భారతం తెప్పి తెచ్చి ఎవరి భూమి వాళ్ళకు ఉండేటట్టుగా, ఎవరి భూమి మీద వాళ్ళ హక్కులు ఉండేటట్టుగా మనం రెవెన్యూ వ్యవస్థ మార్చినాం. ఇన్ని మంచి పథకాలు చేస్తుంటే ఓర్వలేక పదేళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని పందికొక్కులంగా మేసి మనం చేసే ప్రతి పనిలో కాళ్ళల్లో కట్టి పెట్టేట్టు చేస్తున్నారు. మరి దీన్ని తిప్పి కొట్టాలంటే ఇవన్నీ కార్యక్రమాలు చేయాలి. మనం ఇవాళ సన్నోట్లకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం, ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, ప్రతి అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డు ఇచ్చినాం.
ఇవన్నీ మీరు చెప్పకపోతే ఇలా పది సార్లు వాడు తప్పును ఒప్పు, ఒప్పును తప్పు తప్పంటే మరి తప్పుగా మిగులుతుంది. కాబట్టి మనందరం మనం మనం కాపాడుకోవాలి. మన పార్టీ గతంలోనైనా పేదల సంక్షేమం కోసం ముందుకు పోయింది. ఇప్పుడు కూడా పేదల కోసమే మన కాంగ్రెస్ పార్టీ మంచి మంచి పథకాలు తెచ్చి ముంగట పోతుంటే ఓర్వలేకపోతున్నారు. ఇప్పుడే పెద్దలు చెప్పారు, మరి గతంలో మేము కాళేశ్వరం కట్టినాం, మేము ఇది తెచ్చినాం, మేము నీళ్ళు తెచ్చినాం అన్నారు. ఎన్నడైనా నేను ఈ మోటకొండూరులో అడుగుతున్నా, మోటకొండూరు మండలం చెరువు గోదావరి నీళ్లతో నింపిరా ఒక్కనాడన్నా? మీరు ఆలోచన చేయండి. మేమే కట్టిన ప్రాజెక్ట్ అంటున్నారు, మరి మీరే కట్టిన ప్రాజెక్ట్ అయితే ఇవాళ మరి మోటకొండూరు మండలంలోని మోటకొండూరు గ్రామంలో ఉన్నాం మనం. మోటకొండూరు ఎందుకు చెరువు నింపలేకపోయారు? దీనికి సమాధానం చెప్పరు. అందుకే చెప్తున్నా, నీళ్లు, నిధులు, నియామకాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని చెప్పి ప్రజలు నమ్మి మన ప్రజాపాలన ఇచ్చి తెచ్చారు. కాబట్టి ఈ ప్రజాపాలన ద్వారా నీళ్లు సాధ్యం చేసుకుందాం, నిధులు సాధ్యం చేసుకుందాం, నియామకాలు సాధ్యం చేసుకుందాం. ఇది తెలంగాణ, ఇది ప్రజాపాలన.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.